ఫ్రెండ్స్, వంకాయ టమాటా పచ్చడి మెంతి కారంతో చూడండి. ఇదిగో వంకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకున్నా. ముందుగా అయితే స్టవ్ ముట్టించి ప్యాన్ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. సరిపడా ఆయిల్. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఎర్రగా ఏగకపోతే చేదు వచ్చింది. ఇలా ఎర్రగా ఏగేసరికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఈ విధంగా అయితే వేపుకొని తీసి మిక్సీ జార్లో వేసుకొని పొడి అయితే పట్టుకోవాలి. చల్లారాక మిక్సీకి అయితే పెట్టుకోవాలి పొడి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేగినాయి కదా, అదే ప్యాన్లో వేసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. సేపు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుందాము. టేస్ట్ కోసం నేను ముందుగా వేపుకున్న వేరే దానికి అవి కొన్ని వేసుకొని పట్టుకుందాం. వేస్తే టేస్ట్. వంకాయలు ఫ్రై అయితే ఇప్పుడు టమాటా వేసుకొని కలబెట్టుకుందాం. ఈ విధంగా అయితే మగ్గిని కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు చింతపండు రసం వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే బాగా ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇవైతే చల్లారిని మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుందాము. మెత్తగా కాదు, కచ్చా పచ్చిగా కట్టుకోండి. మెత్తగా పడితే అంత టేస్ట్ ఉండదు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. పల్లీలు అయితే వేసుకున్నాను, అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నా. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి, నా దగ్గర లేవు, నేను వేసుకోలేదు. అంత కచ్చా పచ్చిగా పట్టుకొని, మెత్తగా పడితే బాగోదు. ఈ విధంగా అయితే పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది మిక్సీ కన్నా కానీ. నాకు రోల్ లేదు, మిక్సీలో వేసుకున్నా. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, మీడియం సైజు ఉల్లిపాయ, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదండి, ఇది ఆప్షనల్. ఒక చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు పోపు అయితే పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోండి. ఆంధ్ర స్టైల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం.